కులాల కుంపటి సంకుల సమరంలో మూడో భాగం మాట్లాడుకుంటున్నాం మనం. ఇప్పుడు మూడో భాగంలో ఏంటంటే ఈ మొత్తం కులాల సర్వే ఇచ్చారు ఇవాళ. కులాల సర్వే అంటే అసలు నిజంగా చెప్పాలంటే ఉపకులాలు కూడా సర్వే చేస్తామని చెప్పింది ప్రభుత్వం. ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వారి హయాంలో సర్వేలో ఆనాడు భారతదేశంలో అంటే బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్న భారతదేశంలో మాత్రమే సర్వే జరిగింది. ఆనాడు ఆరు వందల నలభై సంస్థానాల్లో ఈ సర్వే జరగలేదు. మాట్లాడితే ముప్పై ఒకటిలో జరిగింది, ముప్పై ఒకటిలో జరిగిందంటే బ్రిటిష్ వారి హయాంలో ఏదైతే ఆధీనంలో కలకత్తా ప్రావిన్సు ప్రావిన్సు అట్లాగే మద్రాసు, అట్లాగే మనకు బొంబాయి ప్రావిన్సు, ఢిల్లీ, ఇట్లా వాళ్ళ ఏవైతే బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్న ప్రాంతాలు మాత్రమే సర్వే జరిగింది. ఇప్పుడు కుల సర్వే చేశారు. అది లెక్కలు లేవు మనకి ఇప్పటి వరకు కూడా, ఉంటే అది ఓన్లీ వెబ్సైట్లో మాత్రమే ఉంటుంది. కానీ ఆ తర్వాత ఇప్పుడైతే నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం రావడం వల్ల అప్పుడు ఆ సర్వే మొత్తం అంటే జనాభా సర్వే చేయలేదు. యాభై ఒకటి నుంచి భారతదేశం స్వాతంత్రం వచ్చిన నలభై ఏళ్ళు వస్తే యాభై ఒకటి నుంచి వరుసగా సర్వే చేస్తున్నారు. అప్పుడు కుల సర్వే చేయలేదని కాదు, కుల సర్వేలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు దానికి పరిమితమైన కనుక యాభై ఒకటి కంటే ముందు ఎన్నికలు జరగలే కనుక ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు సీట్లు కేటాయించాలంటే వాళ్ళ సర్వే కావాలి, వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత అన్ని అన్ని సీట్లు ఇవ్వాలి కదా అని యాభై ఒకటిలో ఈ సర్వే జరిగింది. ఏదైతే కులగణన అంటే మొత్తము మా మన జనాభా లెక్కలు జరిగింది, కులగణన అనొద్దు. కానీ జనాభా లెక్కలలో కొన్ని ఎస్సీ ఎస్టీ మా లెక్కలు మాత్రమే తీశారు, మిగతా బీసీలు కానీ ఓసీలు కానీ ఏ లెక్క తీయలేదు. దాన్ని ఏం చేశారు, అంతా కలగ కలిపి ఓసీ అన్నారు, అదర్ క్యాస్ట్ అన్నారు, ఎస్సీ ఎస్టీ అదర్ క్యాస్ట్ ఈ మూడే ఉన్నాయి అప్పుడు వర్గీకరణ. ఆ తర్వాత అరవై ఒకటిలో జరిగింది, డెబ్బై ఒకటిలో జరిగింది, ఎనభై ఒకటిలో జరిగింది, తొంభై ఒకటిలో జరిగింది, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు అంటే యాభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పది అంటే ఏడు సార్లు సర్వే కూడా ఎక్కడ కులం ప్రసక్తి కేవలం S C S T S T S T schedule caste schedule tribes అంతే తప్ప దానిలో మళ్ళీ ట్రైబ్స్లో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయి ఎక్కడ లెక్కలు చెప్పలేదు. కానీ కుల సర్వే అన్నారు వాటిని కేవలం ఆ వర్గం సర్వే చేసినట్లు లెక్క, మిగతా వాళ్ళందరూ ఓసీలు అన్నారు. దీన్ని గమనిస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనాభా లెక్కలు జరగలేదు, కరోనా కాలంలో ఆగిపోయినాయి, ఇప్పటికి కూడా జరగలేదు, జరిపిస్తారన్న నమ్మకం కూడా ఇప్పటికి లేదు. ఎందుకంటే బడ్జెట్లో కేటాయింపులు ఈసారి కూడా పెద్దగా లేవు జనాభా లెక్కల కోసం అన్నట్టు. కనుక ఇవన్నీ చూసుకుంటే రెండు వేల ముప్పై ఒకటి దాకా దీన్ని కొనసాగుతారా తెలియదు. కానీ ఈ లోపల రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు లేకుంటే congress పార్టీ దాని ఇతర పక్షాలు కుల సర్వే చేయాలి, మేమెంతో మాకంత కావాలంటే కులాల సర్వే కావాలని కొట్లాడుతున్నారు. మంచిదే, దాన్ని ఏం లేదు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ కులాల సర్వే కావాలని కొట్లాడే క్రమంలో బీహార్లో ఒక ప్రయోగం చేసి విఫలమయ్యారు.
దాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పలేదు. వాళ్ళు కులాల సర్వే చేసుకుంటే అసలు సర్వే అంటే పాపులేషన్ సర్వే అని ఏదైనా సరే ఏ రకంగా చేసినా కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉన్నది. కేంద్ర ప్రభుత్వమే అంటే జాతీయ ప్రభుత్వమే ఈ సర్వే చేయాలి. జనాభా లెక్కలు వాళ్ళదే పరిమితం, రాష్ట్రాల వారి జనాభా లెక్కలు కూడా వాళ్ళే చూసుకోవాల్సిందే. అది పట్టణాలు, గ్రామాలు, గ్రామాలు, పట్టణాలు, అట్లాగే వీటన్నిటి కలుపుకొని నగరాలు, వీటన్నిటి జనాభా లెక్క వాళ్ళు చేయాల్సిందే. కనుక తగుదనమ్మ అనే రాష్ట్రాలు చేస్తే అది ఏ పరిస్థితుల్లో చెల్లదు. కేవలం రాష్ట్రాల తృప్తి కోసం చేసుకున్న కులాల సర్వే మాత్రం రేపొద్దున అఫీషియల్గా కోర్టులో చెల్లదు, ఉద్యోగ రిజర్వేషన్లో చెల్లదు, కేంద్ర ప్రభుత్వం అసలే పట్టించుకోదు. కానీ ఎవరి తృప్తికి వాళ్ళు చేసుకునే క్రమంలో బీహార్ను ఆదర్శంగా తీసుకొని అధికారులు అక్కడికి పంపి ఒక కమిటీ వేసి చాలా పెద్ద కసరత్తు చేసింది. రేవంత్ రెడ్డి గారు చెప్పింది తక్కువేం కాదు, చాలా పెద్ద కసరత్తు చేసిండ్రు. ఇవన్నీ క్రోడీకరించిండ్రు, మొత్తం మీద సర్వే జరిపించిండ్రు. జరిపించి ఏం చేసిండ్రు ఇవాళ అంటే కొండను తవ్వి ఎలుకను కూడా ఎలుకను పట్టిండ్రు అని నిన్న. ఎలుకను ఎట్ట పట్టిండ్రంటే కేవలం వాళ్ళు ఏం చేశారంటే మనకు ఎస్సీ ఎస్టీ ఆల్మోస్ట్ ఆల్ అది డిక్లేర్ ఉన్నది, అది కరెక్ట్గా జనాభా లెక్కలు సరిపోతుంది. బీసీ లెక్కలకు వచ్చేకల్లా వీళ్ళు విడదీశారు. ఎవరిని? మన ముస్లిం మైనార్టీలని, మన ముస్లిం బీసీలని, అట్లానే మనకు హిందూ బీసీలని. ఇది పెద్ద సమస్య అయింది. దీంతో ఏమైంది, రెండు కలిపితే యాభై ఆరు అని మీ గవర్నమెంట్ అంటుంది. కాదు కాదు, రెండు కలిపితే అరవై ఒకటి కావాలి, అది అది యాభై ఒకటి ప్లస్ పది అంటే అప్పుడు యాభై ఒకటిలో ఈ ముస్లిం మన బీసీలు లేరా? ఆనాడు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో రెండు వేల పద్నాలుగులో ఆనాడు మరి ముస్లిం బీసీలు ఉన్నారు కదా, వాళ్ళని కలపకటే హిందూ బీసీలు మాత్రమే యాభై ఒకటి అని చెప్పలే కదా. ఆడు హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని ఆనాడు విడదీయలే, యాభై ఒక శాతం వచ్చింది. అటువంటి అప్పుడు ఏంటంటే కలిపితే ఆ లెక్క ప్రకారం యాభై ఆరు శాతం అంటే కరెక్ట్, ఎందుకంటే నలభై ఆరు ప్లస్ పది. లేదనుకుంటే అప్పుడు కలపలేదు కదా, ఇప్పుడు కలపాలని అనుకుంటే అరవై ఒకటి కావాలంటున్నారు. అది ఎట్లా సాధ్యమైతే? ఆనాడు కలపంది ఇవాళ ఎట్లా కలుపుతారు? కనుక ఇదొకటి. రెండోది ఏంటంటే ఇంకొక పెద్ద ప్రశ్న, మిలియన్ డాలర్ల ప్రశ్న ఏమొస్తుందంటే మతాల సర్వే కాదు ఇది, కులాల సర్వే అన్నారు. రైట్, మంచిది. మతాల సర్వే కానప్పుడు ముస్లిం మతంలో బీసీలు లెక్క పెట్టారు, ముస్లిం ఎంతమంది కూడా చెప్పారు, హిందువులు ఎంతమంది చెప్పారు, హిందువుల బీసీలు ఎంతమంది చెప్పారు, ముస్లింల బీసీలు ఎంతమంది చెప్పారు. హిందువులో బీసీలు పోతే ఎస్సీ ఎస్టీ బీ బీసీలు పోతే మిగతా వాళ్ళు ఓసీలే కదా, అది పదమూడు శాతం ఉన్నారు, పదిహేను శాతం ఉన్నట్టు తేల్చారు. కానీ క్రిస్టియన్లు లేరా ఈ రాష్ట్రంలో, బౌద్ధులు లేరా, జైనులు లేరా, ఇతరత్ర చాలామంది అంటే జొరాస్ట్రియన్స్ లేరా, వీళ్ళ సంఖ్య ఒకటి ఉంది కదా, ఎంతో ఒకటి ఉంటుంది కదా. ఇట్లా ఇటువంటి మతాలు ఎవరైతే ఉన్నాయో వీళ్ళందరినీ ఎందు ఎందుకు చేర్చలేదు అని సమస్య వస్తుంది. కాదు కాదు క్రిస్టియన్లలో బీసీలు లేరు కదా అన్నాడు ఒక ఆయన. కాదు కాదు, క్రిస్ క్రిస్టియన్లో బీసీలు ఉంటారు. ఎట్లుంటారు అంటే మత మార్పిడి, ఎస్సీ నుంచి మత మార్పిడి చేసుకుంటే ఎస్సీ కానీ ఎస్టీ నుంచి కానీ ఏ మతం నుంచి తీసుకున్నా వాళ్ళు ఆటోమేటిక్గా బీసీలు అవుతారు. మరి ఆ ఆ లెక్క ఉంటుంది కదా, దాని లెక్క కూడా చేయలేదు కదా, అంటే ఇలా అసమగ్రంగా ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మనకు బీసీలుగా అంటే మన మతాలుగా క్రిస్టియన్ మతం, జోరాస్ట్రియన్ మతం, సిక్కులు వీళ్ళందరూ లేరా అనే సమస్య వస్తుంది. అది నెంబర్ వన్. ఇంకోటి ఏంటంటే వీళ్ళ లెక్కలు వాళ్ళ లెక్కలు కలవకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ముస్లిం బీసీలను హిందూ బీసీలను వీళ్ళు వేరు వేరు చూపించారు. ఇప్పుడు congress ప్రభుత్వం ఆనాడు కలిపి చూపించారు, కలిపి కొట్టరా కావేటి రంగా అన్నారు. అందుకని దానికి దీనికి లెక్కలు తేడా వస్తున్నాయి. జనాభా లెక్కలు అంటే ఇంతకుముందు చెప్పాను కానీ నేను జనాభా లెక్కలు తేడా రావడానికి కారణం ఏంటంటే సుమారు ఇప్పటికి మూడు లక్షలన్నర కుటుంబాలు విడిచిపెట్టమంటారు, కానీ నేను అంటున్నాను పదమూడు లక్షల కుటుంబాలు విడిచిపెట్టారు. వరకు హైదరాబాద్లో ఎక్కువ కుటుంబాలు అంటే దానివల్ల ఈ లెక్క వస్తుంది. చివరిగా ఈ ఎంత లెక్క అంతా చూస్తుంటే ఏమవుతుందంటే ఇప్పుడు ప్రతి సవాళ్ళు ప్రతి సవాళ్ళ మధ్యన బీసీ బీసీ మేధావులు కూడా ఆ పాత సర్వే ఇప్పటిదాకా ఏం చేశారు మీరు దాచిపెట్టుకున్నారని congress brs తిట్టిన వాళ్ళే ఇప్పుడు ఆ సర్వే ముందర పెట్టుకొని ఆ సర్వేకు ఈ సర్వేకు తేడాలు వెతుకుతూ మనకు గొంగట్లో వెంట్రుకలు లేపుతున్నారు. నేను ఏమంటున్నాను, ఆ సర్వే చేసిండ్రు అనేది కరెక్ట్ కాదని నిన్నటి మొన్నదాకా మీరు అన్నదే, ఇప్పుడు ఆ సర్వేకి ఈ సర్వేకి తేడా రాగానే ఇది మీ ఒప్పం అదే కరెక్ట్ అనేది ఎట్లా అంటున్నారు అంటే ఏంది, ఎట్లా చేసి బీసీ జనాభా పెంచాలనుకుంటారు. తప్పలేదు, బీసీ జనాభా పెరగకపోవడానికి ఇప్పుడు ఎక్కువ ఇంకా పెరగడానికి పెరగకపోవడానికి కారణం ఏంటంటే ముప్పై లక్షల కుటుంబాలు పదమూడు లక్షల కుటుంబాలు విడిచిపెట్టినాక మరి పెరగక మానది పెరగక ఉండదు కదా. ఐదు శాతం పెరగాలంటే అరవై ఒక్క శాతానికి బీసీ జనాభా చేరాలంటే ఈ పదమూడు లక్షల కుటుంబాలు సర్వే చేస్తే ఆటోమేటిక్గా అంతే చేరుతుంది. మళ్ళీ ఇరవై ఇరవై లక్షల మంది బీసీలు చేరుతారు కదా, అందులో ఎస్సీ ఎస్టీలు బీసీలు పోతే బీసీలు ఇరవై ఇరవై లక్షల మంది చేరుతారు కదా. దాన్ని అడగకుండా కేవలం పాత ప్రభుత్వాన్ని కార్నర్ పాత ప్రతిపక్షాన్ని కార్నర్ చేస్తుంది వీళ్ళు, ప్రభుత్వాన్ని కార్నర్ కార్నర్ చేస్తుంది వీళ్ళు, వీళ్ళు కొట్టుకొని సంకుల సమరంగా మార్చేసిండ్రు. అందుకనే ఇక్కడ ఇది కుల సర్వే కాదు, మత సర్వే కాదు, ఏ సర్వే కాకుండా పోయింది, ఎటుగాని సర్వే అయిపోయింది. ఎటుగాని సర్వే ఎందుకంటున్నానంటే ఇందులో మిగతా మతస్థులను ఎందుకు పేర్కొనలేదు అంటే అంటే ఈ మొత్తం లెక్కల మూడు లక్ష మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందిలో క్రిస్టియన్లు, బౌద్ధులు, ముస్లిం, సిక్కులు వీళ్ళైతే ఉన్నట్టే కదా. వీళ్ళు లెక్క తేలలేదంటే ఈ లెక్క తప్పుడు లెక్క అని మనకు అర్థమవుతుంది. ఆదరాబాదరాగా చేసి అసెంబ్లీ ముందు పయని చేసి అబాసు పాలైన తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది సరైన లెక్క కాదు, సరైన కథ కాదు. అంటే ఇది అఫీషియల్గా ఏ చట్టం ప్రకారం చెల్లదు. చెల్లని సర్వే చేసి చెల్లని రూపాయిని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఇప్పుడు దీన్ని మమ అనిపించుకోవడం తప్ప ఇది దీన్ని ముందర పడేది కాదు అని నేను అంటున్నాను. నమస్కారం.